Telangana రాజకీయాల్లో పేరున్న నాయకుడు, జనహృదయ నేత, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని సవినయంగా వేదికపైకి రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అలాగే బోథ్ శాసనసభ్యులు శ్రీ అనిల్ జాదవ్ గారు వేదికపైకి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మంచిర్యాల శాసనసభ్యులు కె ప్రేమ్ సాగర్ రావు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ గిరిజన cooperative finance development corporation chairman Kotnak Tirupati గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా.
పిప్రి ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి సార్, ఇప్పుడు ఇక్కడ మంచిగా కనబడుతుంది సార్ రోడ్డు. అడగం దాటితే మంచిగా కనబడుతుంది. ఈ రోడ్డు మధ్యలో రెండు ఊర్ల మధ్యలో రోడ్డు మంచిగా కనబడుతుంది సార్. కానీ ఊర్లో మాత్రం నడవడానికి దారి లేకుండా ఉన్నది. కాబట్టి
రావడం జరిగింది అంటే మీరు సద్వినియోగించి మీ ఆర్థిక అభివృద్ధి ఉండాలి, మీ ఆదాయం పెరగాలి, మీ కుటుంబ సభ్యులు అందరూ బాగా పడాలి. ఈ
నా దాదాపుగా ఒక 4-5 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఆ యొక్క ఇళ్లను డిస్మెంటల్ చేసి వాళ్ళ భూమికి నష్టపరిహారంతో పాటు వాళ్ళు కోల్పోయినటువంటి ఇళ్లకు కూడా మనం నష్టపరిహారం అందించి రోడ్డు నిర్మాణం చేస్తే ఈ కనెక్టివిటీ చాలా పెద్దది, మహారాష్ట్ర వరకు పోతుంది సార్ ఈ రోడ్డు. కాబట్టి అది కూడా 4-5 కోట్లు మంజూరు చేయాలని చెప్పేసి.
గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతి గారు, ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ నిర్వహించిన ఆదిలాబాద్ కలెక్టర్ రాజర్షి షా గారు, అదేవిధంగా పిఓ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సోదరుడు మాజీ ఎస్పీ గారు, వేదిక మీద ఉన్న మిగతా అధికారులు, నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా నలుమూల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రత్యేకంగా పిప్పిరి గ్రామస్తులు, మంచిర్యాల ఆ ప్రాంతం నుంచి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరులు, అదేవిధంగా ఈ ఎక్కదాకా మాట్లాడుకున్న అనిల్ మొత్తం చెప్పేసి ఇక్కడైతే ఏం లేవు. ఒక మీ కాన్స్టిట్యూన్సీ ఒక్కటే మిగిలింది, మత్తలవాగు మర్చిపోయినాం. మత్తలవాగు ప్రాజెక్ట్ అయింది కానీ దాని కెనాల్ లేవు. తాంసి మండలం మత్తలవాగు ప్రాజెక్ట్ ఇక్కడ మిగిలింది, అది ఒక్కటే మిగిలింది. ఇక మిగిలింది కుప్తి గురించి చెప్పినాం. కుప్తి మీరు కొంచెం వింటే చెప్తాం. మాయ చెప్పేట్టు అంద మా ఒక పోతే కాదు, మీరు ఇష్టపెడితే చెప్తాం అంటున్నాం.
కుప్తి ఒకటి కదా, కుప్తి దానికి డీటెయిల్గా అది మల్టీపర్పస్ ప్రాజెక్ట్ చేస్తేనే వయబుల్ అవుతుంది. దానికి రెండు సైడ్లో 3-3 మెగావాట్స్ పవర్ ప్రాజెక్టులు, ఒక 5 నుంచి 6 లిఫ్ట్లు, నేరేడుగొండకు ఒకటి, ఇచ్చోడకు ఒకటి, బజారత్నూరు, బోతు, సిరికొండకు ఈ 6 లిఫ్ట్లు ఒక్కొక్క టీఎంసీ పెడితే ఒక 60,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మా కడెం ప్రాజెక్టుకు పెరెనియల్ వాటర్ సోర్స్ అయిపోద్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా కూడా కడెంకు స్టెబిలైజేషన్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఆ ప్రాజెక్ట్ దాదాపు 30-40 సంవత్సరాలు తింటున్న పేరు అయితే ఇప్పటికైతే రాలేదు. మొత్తం మీద ఆ ప్రాజెక్టును మొన్న బడ్జెట్లో పెట్టినందుకు మీకు కృతజ్ఞతలు. దాన్ని మొత్తం ఎలాబరేట్ చేసి చేయాలి. ఇక మిగిలింది ఆసిఫాబాద్ సంబంధించిన మటుకు మీ పాదయాత్ర ఆసిఫాబాద్ మీద కొనసాగింది కాబట్టి నేను చెప్పను, మీద అయిపోయింది, నాది రాని. ఆసిఫాబాద్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన మటుకు మీరు ఎక్కడైతే ఉగాది పండుగ జరుపుకున్నారో పాదయాత్రలో భాగంగా అక్కడ కుమరంభీం ప్రాజెక్టులో రైట్ కెనాల్, నువ్వు ఆగు బాబు, అయిపోయినా ఇచ్చినావు అన్ని ఇచ్చినా మీకు. కుమరంభీము రైట్ కెనాల్ అది ఎక్కడ మొదలుపెట్టినా కాంగ్రెస్ టైంలో మొదలుపెట్టింది అక్కడనే ఉన్నది. ఆ రైట్ కెనాల్ కంప్లీట్ చేస్తే తప్పితే ఆ ప్రాజెక్ట్ పూర్తి కాదు. దాంతోపాటు వట్టివాగు ప్రాజెక్ట్ దాదాపు మొట్టమొదటి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటి మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది వెంగళరావు గారు ఫౌండేషన్ వేసిండ్రు. సింగరేణి వాళ్ళ చేతితో కొంత నష్టం జరిగింది. దానికి 25 కోట్లు ప్రభుత్వం ఇచ్చి 15 కోట్ల రూపాయలు సింగరేణి వాళ్ళు ఇస్తే ఆ ప్రాజెక్టు రివైవ్ అవుతుంది మొత్తం. ఇది కాకుండా ఎక్కడి నుంచో కుమరంభీములో వాటర్ ఉన్నది, కుమరంభీం ప్రాజెక్టులో వాటర్ బాగున్నాయి. ఆ వాటర్ నుంచి ఒక 4 టీఎంసీ లిఫ్ట్ చేసి ఒక నీళ్ళు వాటర్ అవైలబుల్ ఉంది కాబట్టి ఆ 4 టీఎంసీలు లిఫ్ట్ చేసి జైనూరు కానీ, కేరమేలి కానీ, లింగాపూర్ కానీ, సిర్పూర్ you, Narnoor, Indravelli, Uttur వరకు చెరువులు నింపితే వీళ్ళకు 2 పంటలకు పత్తికి నీళ్ళు బాగా తేడా వస్తాయి. ఇక చిట్ట చివరిగా మా నియోజకవర్గంకి వస్తాను. ఎక్కువ తక్కువ మా నియోజకవర్గంలో ఈ పాదయాత్ర కూడా మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వాగ్దానాలు చేసిండ్రు. మొట్టమొదటి కరకట్టలు వాగ్దానం చేసిండ్రు. బడ్జెట్లో పెట్టినందుకు మీకు కృతజ్ఞత, ధన్యవాదాలు. ఆయనతో కూడా కంప్లీట్ చేసి, అదేవిధంగా super speciality hospital Mancherial IB ఏదైతే ఉందో తీసేసి దాంట్లో కడతామని చెప్పి అప్పుడు వాగ్దానం చేసిండ్రు. మళ్ళీ బడ్జెట్లో పెట్టినందుకు మీకు కృతజ్ఞతలు. మీరు కూడా ఈ రోడ్డుతో రోడ్లు అనౌన్స్ చేస్తే మా వాళ్ళందరూ కొంచెం సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఎల్లంపల్లి బాధితులం కాబట్టి మాకు నీళ్ళ సౌకర్యం కావాలని చెప్పి దండపల్లి మండలంలో ఒక 4 లిఫ్ట్లు పెట్టిన అది కూడా బడ్జెట్లో పెట్టినందుకు మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇవి ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇవైతే 3 ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ పిప్పిరి గ్రామానికి వాళ్ళు అన్నీ చెప్పింది కానీ ఒక లాస్ట్ ఇళ్ళ గురించి చెప్పలేదు. వాళ్ళకు ఇందిరమ్మ కింద అడాప్ట్ చేసుకుంటారు కాబట్టి మొత్తం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే ఏర్పాటు అది ఈ వేదిక నుంచి అనౌన్స్ చేస్తే వాళ్ళు సంతోషపడతారు. కాకపోతే హెలికాప్టర్ రాగా ఒకటి చెప్పిండ్రు, ఇక్కడి నుంచి 32 రోజులు పట్టింది కదా మంచిర్యాల పోయింది అన్నారు. 32 రోజులు మంచిర్యాల పట్టచ్చు, కానీ మంచిర్యాల కార్యక్రమం అయితే ఆధారంగా తీసుకుపోయినాం కాబట్టి మంచిర్యాలను అయితే అన్ని రకాల ఆదుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అన్ని రకాల నష్టపోయినాం మంచిర్యాల మేము. కాబట్టి సరే, ఇది వేదిక కరెక్టా కాదా నాకు తెలియదు, కానీ జిల్లా ఉమ్మడి జిల్లా కాబట్టి మంచిర్యాల గురించి చెప్పక తప్పదు. మంచిర్యాలకు సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి. సింగరేణి ఉన్నది, సింగరేణిలో బాధితులు ఉన్నారు. అదేవిధంగా మా నీళ్లు, మా పైసలు ఎప్పుడు ఇక్కడి నుంచే పాదయాత్ర మొదలుపెట్టి దాదాపు జూన్ జూలై 16 అక్కడ జూలై 2, జూలై 2 ఖమ్మం దాకా దాదాపు 1364 కిలోమీటర్ల పాదయాత్ర. మండు టెండల మొత్తం ఎండంతా పోయి మీద పోయినా కూడా సిక్ అయినా కూడా ఇబ్బంది పడకుండా కష్టపడకుండా ప్రజల సమస్యలు తెలుసుకుంటే ప్రజలకు ఒక భరోసా కల్పిస్తే రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఒక దృఢ సంకల్పంతో ఆ కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ముఖ్యమంత్రి గారు కూడా ఇంద్రవెల్లి సభ ఈ జిల్లా నుంచే శంఖారావం పూరించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇంద్రవెల్లి నుంచి మొదలు పెడితే, ఉప ముఖ్యమంత్రి గారు పిప్పిరి నుంచి మొదలుపెట్టి మంచిర్యాలన ఖర్గే గారి భారీ బహిరంగ సభతోటి ప్రారంభించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఖచ్చితంగా ఆ అంటే ఆదిలాబాద్ మొదటి అక్షరం ఇక్కడి నుంచే ఇద్దరు మొదలుపెట్టింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడే కాదు, మీకు పాత ఎలక్షన్లు చూసినప్పుడు గడిచిన 10 ఎలక్షన్లు ఎప్పుడెప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి ఆదిలాబాద్ జిల్లా మెజార్టీ స్థానాలు వచ్చినాయో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఏదైనా కూడా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే మొదలైంది కాబట్టి మేము చెప్పినని కొంచెం గుర్తుపెట్టుకుని తప్పకుండా మొదటి దృష్టి ఆదిలాబాద్ జిల్లా పూర్తి వెనుకబడ్డం, అన్ని రకాల వెనుకబడ్డం. ఖర్గే గారి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. బడ్జెట్లో కూడా మా ఉమ్మడి జిల్లాకు మిగతా జిల్లాలతో కంపేర్ చేసినప్పుడు చాలా ఎక్కువ కేటాయింపు తప్పితే మిగతా జిల్లాలతో పాటు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ మేము వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మాకు కావాలని చెప్పిన మళ్ళీ కూడా మీకు చెప్తున్నాం, తప్పకుండా కనుక కన్సిడర్ చేసి ఇవన్నీ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్.
ఎల్లంపల్లి నుంచి నీళ్ళు అయితే కిందికి పోతున్నాయి కానీ మాకు చుక్క నీళ్లు రావట్లేదు. సరే, నీళ్లు రాకపోయినా పర్వాలేదు, ఎవరికో ఎవరికి ఉపయోగపడుతుంది. కానీ బ్యాక్ వాటర్ వచ్చినప్పుడల్లా మంచిర్యాల మునిగిపోతా ఉంది, కట్టిన ఆసుపత్రులు కూడా మునిగిపోయిందని చెప్పి తీసుకుపోయి దగ్గరుండి మరీ చూపించారు. అందుకే మరిచిపోకుండా నిన్న బడ్జెట్ సమావేశాల్లో ఆ బడ్జెట్లోనే మంచిర్యాల మునిగిపోకుండా ఉండటం కోసం రిటైనింగ్ వాల్ కోసం నిధులు కేటాయించి బడ్జెట్లో శాంక్షన్ చేశాం. ప్రొటెక్షన్ వాల్కి దాదాపు 100 కోట్ల రూపాయల్ని, ఆ రిటైనింగ్ 260 కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేశాం.
అలాగే పెద్దవాగు సంబంధించి 12.32 కోట్లు, కొమరం భీం దగ్గర ప్రాజెక్టుకి, నీలవాయి ప్రాజెక్టుకి, ఒట్టివాగు ప్రాజెక్టుకి, వీరవాగు ప్రాజెక్టు, గొల్లవాగు ప్రాజెక్టు, ఎన్టీఆర్ సాగర్, రెల్లివాగు ప్రాజెక్టు మొత్తం కలిపి దాదాపు 400 కోట్ల రూపాయలు వాటికి కూడా కేవలం ఈ ప్రాంతంలోనే కేటాయించామని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఆసిఫాబాద్.